హైదరాబాద్ కుకట్పల్లిలోని చిరంజీవి ఆసుపత్రి వైద్యులు నర్సులు ఇతర సిబ్బంది జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ కేని చిరంజీవి ఆసుపత్రి నుంచి గాంధీ విగ్రహం వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ ఈ దాడికి పాల్పడిన నిందితులపై ప్రధాని నరేంద్ర మోడీ కఠిన చర్యలు తీసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు బాధిత కుటుంబాలకు భరోసా కల్పించాలన్నారు భవిష్యత్తులో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో డాక్టర్ సంజీవరావు డాక్టర్ లీనా డాక్టర్ శిల్ప మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు એ નોટો જય હિન્દ એ નોટો જય હિન્દ એ નોટો જય હિન્દ બોલો ભારત માતા કી જય બોલો ભારત માતા કી જય ચાલુ યાર મારે ક્યાં વાના બાપા માતાવાળાને જને કે సో చిరంజీవి హాస్పిటల్ నుంచి ఈ ర్యాలీ అనేది జరిపిస్తున్నామండి సో బెహల్గామ్లో జరిగిన ఈ టెర్రరిస్ట్ అటాక్కి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఈ ర్యాలీ అనేది మేము స్టార్ట్ చేశాము ఎంత కాదనుకున్నా ఇలాంటి చంపేసుకోవడాలు అనేటివి కఠినంగా ఖండించాలి సో ఈ ఆర్ అగెన్స్ట్ వైలెన్స్ అండ్ టెర్రరిజం డాక్టర్ సంజీవరావు చీఫ్ వాస్కులర్ సర్జన్ చిరంజీవి హాస్పిటల్స్ మీ అందరం చిరంజీవి హాస్పిటల్ డాక్టర్స్ రకరకాల ఫీల్డ్స్ నుంచి తర్వాత మా స్టాఫ్ తర్వాత కొంతమంది పేషెంట్స్ అటెండర్సు తర్వాత చాలామంది మొన్న రీసెంట్గా జరిగిన పెహల్గామ్ ఇన్సిడెంట్ ఏదైతే టెర్రరిస్ట్ అటాక్ మన అమాయకమైన ప్రజల మీద జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము తర్వాత దాంతోపాటు అందరం మమేకమయ్యి దీన్ని తీవ్రంగా అందరూ ఖండించాలని కోరుకుంటున్నాము సో దీనికి ప్రజల్లో అవగాహన కావాలి సో చాలామంది ఎందుకని అమాయకుల మీద వీళ్ళు దాడి చేస్తున్నారు అర్థం కాకుండా వాళ్ళ కుటుంబాలు చిన్నభిన్నమైన సంఘటనలు మనం అందరం చూస్తూ ఉన్నాము కొంతమంది రీసెంట్ మ్యారీడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు పెద్దోళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్కి అక్కడికి వెళ్ళి మన భారతదేశంలో కూడా మనకి స్వా స్వేచ్ఛ లేకుండా పోయింది ఇలాంటి పరిణామాలు మనం తీవ్రంగా ఖండించడమే కాకుండా మన అందరం కూడా ముక్త కంఠంతో దీన్ని కంపల్సరీ అందరూ ముందుకొచ్చి ఇలాంటి పీస్ ర్యాలీస్ మనకి ఏం శాంతి కావాలో జనాల్లో అవగాహన తెప్పించుకోవాలి ఇంకా మన భారతదేశంలో ఇంకా పాకిస్తాన్కి సపోర్టు అనేది లేకుండా అది భారత్ పాకిస్తానా చైనా అని కాదు ఒక మనిషిని ఒక మనిషి చంప చంపడం అనేది దారుణమైన పరిస్థితి అని అందరం కూడా తీవ్రంగా ఖండించాలి సో అందుకని మేము అందరం ఈ శాంతి ర్యాలీ చేయడం జరిగింది అందరం క్యాండిల్స్తో గాంధీ గారు స్టాట్యూ దగ్గర మేము అందరం ఈ ఈ క్యాండిల్స్ అన్నీ ఉంచి మేము మా ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళందరికీ మేము సంపా సంతాపం ప్రకటించడం జరుగుతుంది మేము చిరంజీవి హాస్పిటల్స్ నుంచి కంపల్సరీ సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నామని దీనికి మేము అందరం ఉంటున్నాం Yes. Please like, share, subscribe and comment Jitri Media.